ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, మెట్రో ప్రయాణికులకు బ్యాడ్‌న్యూస్ అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి ఏంటి ఆ బ్యాడ్‌న్యూస్ అనేది చూసేద్దాం ఫ్రెండ్స్. వివరాల్లోకి వెళ్ళే ముందు దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. అయితే హైదరాబాద్ మెట్రో ప్రయాణికులకు బ్యాడ్‌న్యూస్, త్వరలోని ఛార్జీలు భారీగా పెంచే అవకాశం ఉందని సమాచారం. ఆ వివరాలు ఎలా ఉన్నాయి అనేది చూసేద్దాం. అయితే హైదరాబాద్ మెట్రో అందుబాటులోకి వచ్చాక ప్రయాణం చాలా సౌకర్యవంతంగా మారింది. ఈ నగరంలో ఆ చివరి నుంచి ఈ చివరి వరకు మెట్రో ఉండటం వల్ల దూర ప్రాంతాలకు ప్రయాణం చేసే వారికి ఇది ఎంతో కలిసి వస్తుంది. ట్రాఫిక్ సమస్య లేకుండా ప్రశాంతంగా ప్రయాణం చేయవచ్చు. వర్షం పడినా, ఇతరత్ర ఎలాంటి సమస్యలు వచ్చినా మెట్రో అందుబాటులో ఉండడం వల్ల అర్ధరాత్రి సమయం వరకు కూడా ఎంతో సురక్షితంగా ప్రయాణం చేసే అవకాశం లభించింది. అయితే మెట్రోలో ఉన్న ఒకే ఒక నెగటివ్ పాయింట్ ఏంటంటే దీని ఛార్జీలు కాస్త ఎక్కువగా ఉంటాయి. బస్ టికెట్ ధరతో పోలిస్తే మెట్రో ఛార్జీలు చాలా ఎక్కువ కనుక ఇప్పటికీ కూడా చాలామంది మెట్రో ప్రయాణం అంటే కాస్త వెనుకడుగు వేస్తారు. ఈ క్రమంలో హైదరాబాద్ మెట్రో ప్రయాణికులకు బ్యాడ్‌న్యూస్ చెప్పింది. ఛార్జీలు భారీగా పెరిగి ఉన్నాయి. ఎంతంటే హైదరాబాద్ మెట్రో ప్రయాణికులకు బ్యాడ్‌న్యూస్ చెప్పింది. త్వరలోనే మీ జేబులకు చిల్లు పడనుంది. మెట్రో ఛార్జీలను పెంచేందుకు రంగం సిద్ధమైనట్లు సమాచారం. మెట్రో నిర్వహణ ఖర్చులు పెరిగిన నేపథ్యంలో ఉన్నతాధికారుల సూచన మేరకు టికెట్ ధరలు పెంచేందుకు ఎల్ఎన్టీ సంస్థ రెడీ అవుతోంది. రోజువారీ నిర్వహణ ఖర్చులు, నష్టాల భారాన్ని తగ్గించుకునేందుకు మెట్రో టికెట్ ధరలను పెంచాలని ఎల్ఎన్టీ సంస్థ రెడీ అవుతుంది. దాంతో త్వరలోనే మెట్రో టికెట్ ఛార్జీలు భారీగా పెరిగే అవకాశం ఉంది అంటున్నారు. మెట్రో ప్రారంభమైన సమయంలో ఉన్న ధరలే ఇప్పటికీ అమల్లో ఉన్నాయి. ఒకసారి మెట్రో ఛార్జీలు పెంచితే మరో 5 ఏళ్ల వరకు పెంచే అవకాశం ఉండదు. అందుకే అన్ని అంశాలను బేరీజు చేసుకుని, బేస్ చేసుకుని ఛార్జీలు ఎంత పెంచాలని కసరత్తు చేస్తున్నారు. అయితే హైదరాబాద్ మెట్రో 3 లైన్ల ద్వారా ప్రస్తుతం రోజుకు 5 లక్షల మంది ప్రయాణికులు తమ గమ్యస్థానాలకు చేరుకుంటున్నారు. మహిళలకు ఫ్రీ బస్ జర్నీతో మెట్రోకు గతంలో పోలిస్తే కాస్త రద్దీ తగ్గింది అని చెప్పవచ్చు. అదే సమయంలో నిర్వహణ వ్యయం పెరిగింది. ప్రతి నెలకు 45 కోట్ల రూపాయల చొప్పున ఏడాదికి 540 కోట్ల రూపాయల నష్టం వస్తున్నట్లు తాజాగా ఎల్ఎన్టీ చెప్పుకొచ్చింది. ఈ క్రమంలో ధరలు పెంచి ఈ నిర్వహణ భారాన్ని తగ్గించుకునేందుకు మెట్రో ప్రయత్నిస్తోంది. ప్రస్తుతం మెట్రోలో 2 కిలోమీటర్ల దూరానికి టికెట్ ధర 10 రూపాయలు కాగా ఉంది. 2 నుంచి 4 కిలోమీటర్ల దూరానికి 15 రూపాయల టికెట్ ఛార్జీ. అలానే 4 నుంచి 6 కిలోమీటర్ల దూరానికి 25 రూపాయలు, 6 నుంచి 8 కిలోమీటర్ల దూరానికి 30 రూపాయలు, 8 నుంచి 10 కిలోమీటర్ల దూరానికి 35, 10 నుంచి 14 కిలోమీటర్లకి 40, 14 నుంచి 18 కిలోమీటర్ల దూరానికి 45, 18 నుంచి 22 దూరానికి 50, 22 నుంచి 26 కిలోమీటర్ల దూరానికి 55, 26 కిలోమీటర్ల దూరానికి పైగా 60 రూపాయల మేర టికెట్ ధర వసూలు చేస్తున్నారు. అంటే ప్రస్తుతం ప్రారంభ టికెట్ ధర 10 రూపాయలు ఉండగా గరిష్టంగా 60కే చేరుకుంది. టికెట్ రేట్లు 5 నుంచి 10% పెంచి కనీసం 20 రూపాయలు, ధర 80 రూపాయలకు పెరిగే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. దీనివల్ల ప్రయాణికుల భారం పెరుగు.